జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విధానం చూస్తుంటే ఒక్కొక్కసారి నవర్తం ఉంటుంది నేను మాట ఇవాళ నందిగామ సురేష్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడాడు నన్ను అలా తిట్టారన్నాడు నన్ను ఎలా తిట్టా అన్నారో నన్ను లా కొడక అని చెప్పేసి అని తిట్టారు అందుకే నందిగామ సురేష్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళారు దాడి కొడక ధర్నా చేయడానికి వెళ్ళాడు అని చెప్పేసి అని మాట్లాడాడు అంతా బాగానే ఉంది లాస్ట్కి వచ్చి రెడ్ బుక్ అన్నాడు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నాడు మేము కూడా రాసుకుంటావు అన్నాడు తెలుగుదేశం నాయకులు కూడా ఇదే గట్టిపత్ గతిపట్టుద్ది అని చెప్పేసి అని మాట్లాడాడు అంటే అధికారం ఎప్పుడు ఒకరి చేతిలోనే ఉండదు రాజకీయాలు అన్న తర్వాత అధికారం మారుతూ ఉంటుంది మేము అధికారంలో వస్తే మీ పరిస్థితి కూడా ఇదే అని చెప్పేసి అని చెప్పాడు బాగా ఉంది అంతా బాగానే ఉంది కొత్త సాంప్రదాయం అన్నాడు అదేది అన్నది అంతా బాగానే ఉంది అయితే జగన్మోహన్ రెడ్డికి చెప్పేది ఏంటంటే ఈ సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడులు నాయకుల పైన దాడులు అక్రమ కేసులు పెట్టడాలో జైలుకి పంపించడాలో నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన నిర్వాహం ఏంటంటే ఇదే బహుశా నువ్వు మర్చిపోయిన ఉంటావు నీకు గుర్తులేదేమో ఏమని బెదిరించేస్తున్నావయ్యా ఏం కేసులు పెడతావు నందిగామ సురేష్ తప్పు చేశాడయ్యా నందిగాం సురేష్ కానీ లీలా అప్రేణి కానీ దేవునేని అవినేష్ కానీ ఇంకొంతమంది పాత్ర ఉంది అందులో వీళ్ళంతా తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ చేశారు నీళ్ళగా అక్రమకేసిన పెట్టలేదు కదా కనబడుతున్నా కదా పైగా దాన్ని కవర్ చేయడానికి ఏమంటాడంటే ధర్నా చేయడానికి వెళ్ళలేని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు నీకేమన్నా బుర్రను మాట్లాడుతావా ఏది చూపించు ధర్నా చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో రాష్ట్రం మొత్తం చూసింది కదా నువ్వు కూడా చూసే ఉంటావు కదా ధర్నా చేయడానికి వెళ్ళారా ఇదే సంఘటన గురించి ఒక సందర్భంలో నువ్వు మాట్లాడితే ఏమని మాట్లాడావు అసెంబ్లీలో మా కార్యకర్తలకు బీపీలు వచ్చినాయా బీపీ వస్తే ఎలా ఉంటుందో చూశారు కదా అని చెప్పేసి అని గర్వంగా చెప్పిన రోజులు నాకు గుర్తుందా ఆ రోజు చెప్పలేదు ధర్నా చేయడానికి వెళ్ళారు దాడి చేయడానికి వెళ్ళలేదు అని చెప్పేసి ఆ రోజు చెప్పలేదు ధర్నా అలా చేస్తారా పైగా ఇక్కడికి వచ్చి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు బెదిరించేస్తున్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇవే మాటలు మాట్లాడావు నువ్వు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నారు ఏం పీకేవా అంటే పీకింది ఏమీ లేదు నిజంగా తప్పు చేస్తుంటే భయపడతారు రాజకీయ నాయకులు అవునా ఇక్కడ వచ్చి బెదిరించేస్తున్నాడు ఇలాంటి బెదిరింపులు ఇలాంటి పనికి మాల మాటలు మాని ఎందుకు రోజు రోజుకు ఉన్నపొర తీసేసుకుంటావు నువ్వు చేసిన పరిపాలన మీద నీకు గుర్తు లేదా నువ్వేం చేసావు గుర్తు గుర్తులేదా అదే ఆశ్చర్యం వేసింది సోషల్ మీడియాలో అదే వీడియో వైరల్ అవుతుందా మా జగనాథ వీరుడు అందరిని బెదిరించేస్తున్నాడు ఇంకా నాలుగున్నర ఏళ్ళకి పైనే ఉంది నువ్వు ఇప్పుడు రెచ్చగొడుతున్నావు అనవసరంగా మీ నాయకులను జిక్కులో పెడుతున్నావు నీలాగే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా ఒకవేళ నీలాగే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తే కనుక నిన్న లోపల అంత ఎంత ఇప్పుడు నువ్వు ఏదైతే మాటలు మాట్లాడవో పెద్ద పెద్ద మొదటి మాటలు మాట్లాడావు కదా మేము అధికారంలోకి వస్తాము మిమ్మల్ని అందరినీ ఇదే జైల్లో అని చెప్పేసి మాట్లాడేవు కదా ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది ఇంకా నువ్వు ఆ విషయం ఎందుకు మర్చిపోతావు మాకు అడదాం కట్లా మీలాగే చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే నువ్వు రెండు రోజుల్లో పొక్కలతో వేస్తారు నిన్ను నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయమకన్నా దయచేసి నేను వెళ్ళిపోయాను కదా పెద్ద పూట గోలా రెచ్చగొట్టేసాను మా కార్యకర్తలు అందరికీ బలం ఇచ్చేసాను అనుకుంటున్నాదేమో నేను చూసి మీ నాయకులు మీ కార్యకర్తలు రెచ్చిపోతారు రేపటి నుంచి వాళ్ళు ఇబ్బందుల్లో పడతారు నువ్వు బాగానే బెంగళూరు వెళ్ళిపోతావు ఇప్పుడు వెళ్ళి మాట్లాడాడు బెంగళూరు వెళ్ళిపోయి పడుకుంటాడు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఈ శ్రీ ఈ ఈ పద్ధతులుగా శ్రీకారం చుట్టిందే నువ్వు అది ఒక్కసారి నువ్వు బాగా గమనించుకోవాలి ప్రతిసారి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు అధికారంలో ఉంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా ఏడవకూడదు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాను మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను కొంచెమైనా బుర్ర పని చేస్తున్నాను నేను అసలు నీకు బుర్ర పని చేస్తున్నా అని చెప్పేసి నేనైతే అనుకోను నిజంగా మంచిగా అలా బతికేతున్నా అంతే మనిషి కూడా కాదు మనిషి రూపం మాత్రం ఉంది కానీ ఆలోచన విధానం కానీ మాట్లాడే విధానం కానీ మనిషి కాదు నిజంగా అక్కడికి వెళ్ళి వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు ఎవరికి చెప్తాను వార్నింగ్ ఎవరి పో పడిపోతాడు వచ్చేం పీకేదేమో ఉండదు ఇక పైకి పై పైకి పెద్ద పెద్ద మాటలు కాకపోతే మేము అని ఎన్నో నీలాగే రెచ్చగొ ఇలాగే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే ముందు నిన్ను ఎత్తికే లోపల పడేస్తారు అది పక్కా నిన్ను తీసుకెళ్ళి లోపల పక్కా అన్న ఒక రోజు అటు ఇటు అవ్వచ్చేమో ఒక నాలుగు రోజులు అటు అవ్వచ్చేమో నువ్వు చేసిన అవినీతి నువ్వు తినేసిన సొమ్ము ఏదైతే ఉందో ఏదో ఒక కేసులో మద్యం కావచ్చు ఇసక కావచ్చు ఇంకా చాలా ఉన్నాయి ఏదో ఒక కేసులో నేను తీసుకెళ్ళి లోపల అన్న ఇది పక్కా రాసిపెట్టుకో నువ్వు దానికి ప్రిపేర్ అయిపో నువ్వు ఎప్పుడో ప్రిపేర్ అయిపోయినా ఆ విషయం మాకు తెలుసు నేను ఖచ్చితంగా తీసుకెళ్ళి లోపలస్తాను అందులో ఎలాంటి డౌట్ లేదు మద్యం పేరు చెప్పి ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు తినేసావు వేల కోట్ల రూపాయలు తినేసావు ఇసుకలో తినేసు బ్రదర్ సొమ్మును అప్పనంగా దోచేసావు పది లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేసావు నువ్వు పంచింది రెండున్నర లక్షల కోట్ల రూపాయలు మిగిలిన సొమ్ము ఏమైంది అంటే ఏమీ తెలియదు అక్కడికి తెలియదు కంగారు పడమ నువ్వెళ్ళే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి అందుకే ఈ పెద్ద పెద్ద మాటలన్నీ కూడా ముందు నుంచి కవర్ చేసుకుంటే వెళ్తా అన్నమాట నువ్వు ఎంత కవర్ చేసుకున్నా ఎంత అరిచి పెట్టినా ఖచ్చితంగా నేను లోపల వేస్తాడు అప్పుడు కూడా ఇదే ఏడిపిడాలా నీ కూడా దిక్కు లేదు నీ కూడా దివాణా లేదు పైగా నువ్వు పక్కనడికి వార్నింగ్లు ఇచ్చేయడం నేను వస్తే ఎరగ తీసేస్తాను నేను వస్తే పొడి చేస్తాను ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానే ముందు తప్పు చేస్తున్ను సమర్థించడం మానే ఇవాళ మీలాగే తెలుగుదేశం కార్యకర్తలు అనుకున్నా నాయకులు అనుకున్నా నీ పార్టీ ఆఫీస్ ఉంటుందా నీ తడపిల్ల కొంపు ఉంటుందా అంటే మీ పేరు మీ కార్యకర్తలకే కాదు కదా తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులు కూడా బీపీలు వస్తాయి అప్పుడేం చేస్తావు నువ్వు ఇలా రెచ్చకుంటూ వెళ్ళిపోయి రెచ్చగొట్టకుండా వెళ్ళిపోయి మేము ధర్నా చేయడానికి వెళ్ళామని చెప్పేసి అంటున్నావు కదా అలాగే తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు మీ ఇంటి మీద దాడి చేసి నీ పార్టీ ఆఫీసు పక్కన కొట్టేసి ధర్నా చేయడానికి వచ్చారంటే కొద్దిగా మంచి పొట్టలు పుట్టిన తర్వాత కొన్ని వాస్తవాలు చెప్పాలి నిజం చెప్పే ప్రయత్నం చేయాలి అంత క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్ కనపడుతుంది దాడి చేసిన విజువల్స్ ఉన్నాయి క్లియర్గా కనబడుతుంటే ధర్నా చేయడానికి వెళ్తున్నారని చెప్పేసి ఎంత పచ్చి అవంతా ఎంత పచ్చిగా మాట్లాడుతున్నాడంటే అంత పచ్చిగా మాట్లాడుతున్నాడు అంటే జనాల గోరెలా నువ్వు గోరెవా మీ కార్యకర్తల గోరెలా వినేవాళ్ళకి బుర్ర లేదనుకుంటున్నావా లేదా వినేవాళ్ళు అనుకుంటున్నావా అంటే నీలాగా అందరికీ మతి మరుపు చూపుందనుకుంటున్నావు మాకు అర్థం కావట్లేదు జనాలు మర్చిపోరన్నా ఇవాళ ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే నువ్వు రేపు వెళ్ళడం మర్చిపోతారని చెప్పి అనుకుంటే అది నీ బ్రహ్మ మర్చిపోరు గుర్తుంటుంది అలాగా నువ్వు గత ఐదేళ్ళ పాటు చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా ప్రజల మైండ్లో అలాగే ఉన్నాయి నువ్వు వచ్చి సింపుల్గా ధర్నాకి వెళ్ళారంటే నువ్వు నిన్ను పెంచోరంటారు ఎవడైనా ఆ విజువల్ చూసిన తర్వాత ఎవడైనా ధర్నా అని చెప్పేసి అని అంటాడే ఎవడైనా కానీ ధర్నా చేతానికి వెళ్ళారు మీరు అక్కడికి పైగా నువ్వు వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తావు రెండు బుక్కు నేను రాసుకుంటాను ఏం ఉండదు ఎందుకు ఈకిది ఉండదు సత్య ఉండదు ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకోవడం నీకు కూడా దిక్కు ఉండదు నిన్నోటి అరెస్ట్ చేసి లోపల పడితే నీకు కూడా దిక్కు దివాని ఉండదు మొత్తం ఖాళీ పైగా నువ్వు మాట్లాడమే కాబట్టి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానే అనవసరంగా కార్యకర్తలను రచ్చగొట్టి నువ్వు రెచ్చిపోయి వాళ్ళని నిబంధనలు పెట్టాడని తప్పితే నువ్వు పీకిది సచిది ఉండదు ఇలాంటి పత్యాపరం మాటలు మానే